తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం జరిగే ప్రజా దర్బార్ కార్యక్రమం సూళ్లూరుపేటలోని ఎంపీడీఓ కార్యాలయం నందు జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుందని, ప్రజా దర్బార్ కార్యక్రమంలో గ్రామాలలోని ప్రతి సమస్యను పరిష్కరిస్తామని, గ్రామాలలో ఏ చిన్న సమస్య ఉన్నా తమ వద్దకు తీసుకుని రావాలని, ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ హామీ ఇచ్చారు. రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుభవంతో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం సమపాలనలో అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
ప్రజలకి గత పది సంవత్సరాలుగా ఎన్నో సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఈ ప్రజా దర్బార్ కింద గ్రీవెన్స్ తీసుకొని ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజల సమస్యలే మా సమస్యలుగా వాళ్ళ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. దానికోసమే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మేరకు ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా శుక్రవారం గ్రీవెన్స్ ఏర్పాటు చేసుకొని ఈ ప్రజా దర్బార్ కింద గ్రీవెన్స్ తీసుకొని ప్రజా సమస్యలు తీసుకొని వాటి పరిష్కారం వైపు ముందుకెళ్ళడానికే అదే ధ్యేయంగా పెట్టుకొని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగానే అన్ని మండలాలు కూడా పూర్తి చేసుకొని ఇక్కడ సూళ్లూరుపేట ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. అలాగే టౌన్స్లో కూడా మనము గ్రీవెన్స్ ఏర్పాటు చేసుకొని అన్ని సమస్యలు ప్రతి మండలంని అలాగే ప్రతి గ్రామాన్ని కూడా విజిట్ చేసి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని అవన్నీ కూడా నోట్ చేసుకొని వాటి పరిష్కారం వైపే ముందుకెళ్ళే ప్రయత్నం తప్పకుండా చేస్తున్నాం. అలాగే ఈరోజు విషయానికి సర్వే చేసి ఈ నెల పద్నాలుగుకి మొత్తం హౌసింగ్ అన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కిచ్చేసి శాంక్షన్లు చేస్తారు. కాబట్టి ఇంకెవరైనా రిమైనింగ్ హౌసెస్ కోసం ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళు కూడా హౌసింగ్ పెట్టుకునేలాగా నాయకులు కూడా కొంత సర్వే చేసి డిపార్ట్మెంట్ వాళ్ళతో కొంత కోఆర్డినేట్ చేసుకొని, ఎందుకంటే పద్నాలుగుకి మనకు టైం అయిపోతుంది కాబట్టి హౌసెస్ లేని వాళ్ళు కూడా అందరూ ఇల్లులు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కూడా గ్రామాలకు వెళ్తుంటే మాకు ఇళ్ళ సమస్యని ఇంకా కూడా చెప్తున్నారు. దయచేసి మన ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు ఉండాలని. అదే ధ్యేయంగా ముందుకు కూడా వెళ్తున్నాం. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు తెలిసి బాగానే సర్వే చేస్తున్నారు. ఇంకా కూడా ఎవరికైనా లేకపోతే అక్కడున్న లోకల్ నాయకులకి చెప్పి లేదా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇల్లులు అన్నీ కూడా ఈ నా ఈ నెల పద్నాలుగు లోపు అందరు కూడా పెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఆర్డబ్ల్యూఎస్ విషయానికి వస్తే మనకు చాలా వరకు నీళ్ళ సమస్య చెప్పున్నారు. అవన్నీ కూడా కుదిరి కడపట్ర, మన్యమత్తూరు అన్నీ కూడా చెప్పారు. అవన్నీ కూడా మీరు అంటే నీటి సమస్య పది రోజులకు ఒకసారి డ్రింకింగ్ వాటర్ అన్నది చాలా పెద్ద సమస్య వాళ్ళకి. కాబట్టి అవన్నీ కూడా మీరు పైప్ లైన్స్ లేదా ట్యాంక్ కానీ లేదా సంపు కానీ ఎలాంటి అవసరం ఉన్నా సరే కొన్ని ఎమర్జెన్సీ కిందకి ఇప్పుడు కుదిరి చెప్పినట్టు ఎమర్జెన్సీ కింద పెట్టి అవి చేసేయండి. మిగిలిన ఉంటే తర్వాత సెకండ్ ఫేజ్లో మనం పెట్టుకోవచ్చు. అవి పూర్తిగా సర్వే చేసి అధికారులు ఇంకొంచెం ఆర్డబ్ల్యూఎస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకొంచెం పని చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మనకు పంచాయతీరాజ్లో ఇప్పుడు రీసెంట్గా మనకు తొమ్మిది కోట్ల వరకు శాంక్షన్ అయింది. ఏవైతే బాగా డ్యామేజ్డ్గా ఉన్నాయో అండ్ ఎగ్జాంపుల్ అన్నగుండాల రోడ్ ఇవన్నీ కూడా మనకు పంచాయతీరాజ్ కింద మనకు శాంక్షన్ చేశారు. ఇంకా కూడా సెకండ్ ఫేజ్ కింద కూడా కొన్ని రోడ్స్ లిస్ట్ కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నా నియోజకవర్గంలో వచ్చిన సమస్యలు బేస్ చేసుకొని నేను కూడా ఒక ఒకటి సెకండ్ ఫేజ్ కింద ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా వరకు మనకు పది సంవత్సరాలుగా పూర్తిగా అసలు ఏ డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి చాలా రోడ్స్ పెండింగ్లో అలాగే ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా సర్వే చేసి మీరు కూడా ఒక డిపార్ట్మెంటల్ వైజ్ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటే అవి అంటే నాయకులతో మాట్లాడినా లేకపోతే మీరు సర్వే చేసుకున్న ఫీల్డ్కి వెళ్తే మనకు తెలుస్తుంది ఏ రోడ్స్ బాగాలేవో. అవన్నీ కూడా సెకండ్ ఫేజ్ కింద మనం పెట్టుకుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కన్విన్స్ చేసి నేను ఎక్కువ ఫండ్స్ మన నియోజకవర్గానికి తేవడానికి ప్రయత్నిస్తున్నాను. సో మీరు కూడా అధికారులు కూడా నాకు సహకరిస్తే నా పని కొంచెం ఈజీ అవుతుందని పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కోరుకుంటున్నాను.